Hello guys, welcome back to my channel Saritha's Kitchen. నేను ఈరోజు ఫిష్ ఎగ్ ఎగ్ ఫ్రై చేశానండి. ఎగ్ సొనా అంటారు, దాన్ని ఫ్రై చేశాను. మొత్తం క్లీనింగ్ నుంచి మనకి ఫ్రై చేసుకునే వరకు నేను మొత్తం ప్రాసెస్ చూపిస్తాను, ఒకసారి చూడండి. క్లీన్ చేసుకునేది కూడా చాలామందికి తెలియదు, ఒకసారి ఇలా చేసుకోండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఇది నేను కొంచెం ఫస్ట్ తేగానే మామూలు వాటర్ వేసి క్లీన్ చేశాను. ఆ తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసుకొని మొత్తం కలిపి మనము దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. కొంచెం మనకి నీచు స్మెల్ లేకుండా ఉంటుంది. ఇలాగా పసుపు ఉప్పు వేసుకొని చక్కగా కలిగి కడిగేసుకోండి, క్లీన్గా వాష్ చేసుకోండి. నార్మల్ వాటర్ వేసేసి ఇలాగ శుభ్రంగా కడిగేసి కొంచెం మనకి గుడ్డు పోతుంది అనిపిస్తే ఇలా స్ట్రైనర్ సాయంతో వడగట్టేసుకోండి. వడకట్టేసుకుంటే వాటర్ అంతా వెళ్ళిపోతుంది, మనకి ఏమీ గుడ్డు అనేది ఏమీ పోదు. ఇదిగోండి, ఇలా చక్కగా కడిగేసి పక్కకు పెట్టేసుకోండి. దీంట్లోకి ఎక్కువ ఆనియన్స్ పడతాయండి, ఎక్కువ ఆనియన్స్ కట్ చేసుకోండి. ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలాగ శుభ్రంగా కడిగేసి నేను పక్కకు పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఆనియన్స్ అనేది నేను ఎక్కువ వేసుకున్నాను, ఒక four three four five onions వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది మనకి. నేనైతే కొంచెం ఎక్కువనే వేసుకున్నాను ఆయిల్. ఆయిల్ ఎక్కువనే పడుతుందండి ఫ్రై కాబట్టి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇలా ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్ మనకి తొందరగా ఫ్రై అవ్వాలంటే ఆనియన్ వేసిన వెంబటే మనం సాల్ట్ వేసేసుకోవాలి. ఆనియన్ పైన సాల్ట్ చల్లేసుకోండి, తొందరగా మగ్గిపోతుంది. ఇదిగోండి, ఇలాగా మనకి మంచి కలర్ రావాలన్నమాట. ఇది మనకి ఆనియన్ అనేది చక్కగా వేగి కలర్ వచ్చిన తర్వాత మనము పసుపు అల్లం వేసుకోవాలి. నేను ఫ్రెష్ అల్లం పేస్టే వాడతానండి. ఇదిగోండి, మనం ఇలా ఆనియన్ వేసిన తర్వాత ఇలా ఉప్పు చల్లేసుకుంటే ఆనియన్ అనేది తొందరగా మనకి మగ్గిపోతుంది. ఇదొక టిప్ అనమాట. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే ఒకసారి టిప్ ఉపయోగపడితే యూస్ చేసుకోండి. ఇలాగా మనము ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుంటే చక్కగా మనకు ఆనియన్ అనేది మగ్గిపోతుంది. ఈ రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుందండి, చాలా మందికి తెలియదు, అందుకోసమని నేను ఇది పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ ఈ రెసిపీ అనేది చాలా మంచిదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదైతే ఊరికనే తినేస్తారు పిల్లలు ఫ్రై చేసిస్తే, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి ట్రై చేయండి. దీంతో మనం చపాతీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీ అయినా పూరి అయినా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఊరికనే తినేస్తామండి ఇలా ఫ్రైని, అలా రైస్లో కూడా తినము, ఊరికనే తినేస్తాము, అంత బాగుంటుంది. చాలామందికి క్లీనింగ్ తెలియదు, అలాగే ఎలా చేయాలో కూడా తెలియదు ప్రాసెస్, అందుకే నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మా సైడ్ అయితే ఎక్కువ చేసుకుంటాం మేము, అసలు పడేయమండి. చాలామంది పడేస్తారు, చాలా వద్దు అంటారు, కానీ చాలా బాగుంటుంది ఇది మాత్రం. వస్తే మాత్రం వదిలేసుకోకుండా కంపల్సరీ తెచ్చుకోండి, ఇలా చేయండి, ట్రై చేయండి. అందుకోసమని నేను చేస్తున్నాను. తర్వాత ఇక ఇదంతా మనం క్లీన్ చేసుకున్న ఎగ్ని ఇప్పుడు ఇందులో వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి.
సాల్ట్ వేసేసుకోండి. ఇందాక మనం ఆనియన్ పైన వేసాం కదా, అది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత దానికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒకసారి మళ్ళీ మూత తీసి చూస్తే ఇలా చక్కగా మనకి మగ్గిపోతుంది. ఇలా మగ్గేదాకా మనం కలపొద్దండి దాన్ని. మగ్గిన తర్వాత ఇలాగా మనం కలుపుకోవాలి. మళ్ళీ తిరిగేసుకుంటున్నాను చూడండి. ఇలాగ తిరిగేసుకొని రెండు పక్కల ఫ్రై అయిన తర్వాత మగ్గిన తర్వాత అంటే కొంచెం ఉడకాలి, ఆ ఎగ్ అనేది ఉడికి ఇలా పైకి వస్తుంది. ఆ తర్వాత దీన్ని అటు ఇటు కదుపుతూ చక్కగా మూత పెట్టేసుకోండి. కొంచెం కూడా నీచు స్మెల్ అనేది రాదండి. చక్కగా ఫ్రై చేసుకోండి, బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఇలా కలిపేసుకొని తిప్పేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని కొంచెం మగ్గిన తర్వాత కారం వేసుకుందాము. ఆ కారం కూడా టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. ఇంకా దీంట్లోకి కొత్తిమీర కూడా ఫ్రెష్ది వేసుకోండి, ఫ్రెష్ది వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇలా మళ్ళీ మనము తిప్పేసుకున్నాము. తిప్పేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి తిప్పాము. తిప్పేసుకొని ఇప్పుడు దీన్ని అంతా చిదుపుకోవాలి మనం గంటెతోటి. ఇలాగా ఇలాగా మనం ఇలా అనుకుంటూ తీసుకుంటే అది చక్కగా విడిపోతుంది. విడిపోయి మనకి విడివిడిగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి ఇది. ఇదిగోండి ఇలా చక్కగా మనము నొక్కుంటూ అంటే గంటెతోనే కలుపుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకుంటే చక్కగా విడిపోతుంది అంతా ఎగ్ అనేది. ఇప్పుడు కారం వేసుకోండి. ఇప్పుడు కారం వేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేస్తే చక్కగా మగ్గుతుంది. ఉప్పు కారం కూడా చక్కగా పడుతుంది. చూడండి ఎంత గుల్లగా అంటే కర్రీ ఫ్రై టైపు వచ్చేసింది మనకి. ఎగ్ అనే ఎగ్ సోనా అంటే ఫిష్ ఎగ్ కూడా చాలా మంచిదండి హెల్త్కి తింటే. చాలామంది తినరు, పడేస్తారు. పడేయకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో మనం కారం వేసుకుంటున్నాము, తగినంత తగినంత కారం వేసుకుంటున్నాము. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోతుందండి, అంతే సింపుల్గా అయిపోతుంది, పెద్ద టైం తీసుకోదు. కాకపోతే ఫ్రై అనేది మంచిగా చేసుకోవాలి. ఇలా వేసేసి అలా అలా అనేసి తీసేస్తే అది కొంచెం నీచు స్మెల్ అనేది వస్తుంది. ఇలాగ చక్కగా నూనెలో మంచిగా ఫ్రై చేసుకోండి. మనకి సేమ్ ఎగ్ ఫ్రై ఉంటుంది కదా, ఎగ్ మనము నార్మల్గా ఎగ్ ఫ్రై చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. ఇది ఊరిగా తినేసినా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి పడేయకుండా. ఇదిగోండి ఇలా మనం కారం వేసేసి ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేద్దాము. వదిలేసిన తర్వాత ఇలా కలుపుకుంటే మనకి కూర అనేది చక్కగా వచ్చేస్తుంది చూడండి. చాలా బాగుంటుంది. ఇలాగా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే ఇంకా ఫైనల్గా మనకి లాస్ట్లో ధనియాల పొడి వేసుకుంటున్నాను నేను, అంతే. గరం మసాలా ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. నేనైతే ధనియాల పొడి వేసుకున్నాను అంతే. గరం మసాలా కూడా నేను ఏం వేయలేదు. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర అండి ఇది, ఫ్రెష్ కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే అంతే. ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోద్ది. ఇదిగోండి చూడండి, కలుపుతూ ఉంటే కూడా కింద నుంచి మంచిగా ఆయిల్ అనేది పైకి వస్తుంది చూడండి. ఇప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే.
ఫస్ట్ టైం నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో టేస్ట్ చేసి అలాగే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please thank you so much అండి.